ఎలా?
ఇక్కడ నుంచి చెప్పనా? డైరెక్టర్ వాయిస్
డైరెక్ట్గా ఒక లాక్ ఉంటుంది అంటారు. తర్వాత ఇద్దు.
హాయ్ సరిపడా
వద్దు.
ఇస్తే బాగుంటుంది.
ఇయ్యి.
Hi friends, welcome to our channel Vidyasri smart videos. Friends, మీరు బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు అయితే తిరుపతి అయితే వచ్చాము. home tour అయితే చేస్తున్నాను. అది కూడా home tour ఏంటంటే దేవునికి సంబంధించిన రూమ్స్ అయితే home tour అయితే చేస్తున్నాను. 352 అయితే 50 అండ్ 100 rupees room ఇది. ఒకసారి అయితే మనం home tour అయితే చూసేద్దాం. పైన ఇది ఫస్ట్ ఫ్లోరు. మనకి రూమ్ ఇది వచ్చి హాల్ అండి. ఇది ఎంట్రన్స్ డోర్ ఇలా ఉంటుంది. ఇది ఒక హాల్ టైపు, అంటే బెడ్రూమ్ లాగా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. అండ్ 3 days and 2 days ఉండడానికి కాబట్టి మనకి చాలా బాగుంటుంది. ఇది వచ్చి కబోర్డ్స్, మనం ఏమైనా బట్టలు ఏమైనా పెట్టుకోవడానికి. అండ్ చైర్ ఇచ్చారు.
ఫ్రెండ్స్, తిరుపతి అయితే వచ్చేసాము. మార్నింగ్ వచ్చి 4:30కి అయితే దిగామండి. ఇంకా రైల్వే స్టేషన్ నుంచి అయితే చందు నేనైతే కొండపైకి అయితే వచ్చాము. అక్క వాళ్ళు వచ్చి కిందనే రూమ్ అయితే తీసుకున్నారు. రూమ్కి 2500 పే చేశారంట కిందన తీసుకున్న రూమ్కి. ఇంకా పైకి వచ్చి మేమైతే రూమ్స్ కోసం ఒక 2 అవర్స్ వెయిట్ చేసాము. 2 అవర్స్ వెయిట్ చేస్తే 2 రూమ్స్ అయితే ఇచ్చారండి. అంటే చందు గారు నేను కూడా నిల్చున్నాం కాబట్టి 1 పర్సన్కి 1 రూమ్ అయితే ఇస్తారు. అది కూడా మ్యారేజ్ అయ్యి ఉండాలి.
ఈ రూము మనకి ఇచ్చినప్పుడు లాక్స్ ఎవరిస్తారంటే ఇక్కడ క్లీన్ చేసిన వాళ్ళైతే ఇస్తారండి. రూమ్స్ క్లీన్ చేసిన వాళ్ళైతే నార్మల్గా క్లీన్ చేసి మనకి ఇచ్చేస్తారు. కొంచెం అమౌంట్ మనం ఇచ్చామనుకోండి ఇంకా నీట్గా అయితే క్లీన్ చేస్తారు. నేను ఇంకా అలాగే క్లీన్ చేయించుకున్నాను. మనకి రూమ్ లాక్స్ ఇస్తారు కదా, అప్పుడే క్లీన్ చేయడానికి వస్తారు. ఇంకా నెక్స్ట్ మనం 2 డేస్ ఉన్న 3 డేస్ ఉన్న మర్రారండి. ఇంకా మనము ఫోన్ చేసుకుని వాళ్ళని పిలిస్తే వాళ్ళైతే వస్తారు. మన అమౌంట్ తోటి మనం క్లీనప్ అయితే చేసుకోవాలి. ఇంకా నేను అలాగే తీసుకున్నాను ఫోన్ నెంబరు. వస్తాం మేడం తప్పకుండా అనేసి అన్నారు. ఓకే ఓకే అనేసి ఇంకా
వద్దులే ఒకటి చాలే అనేసి ఇంకా ఒకటైతే వదిలేస్తాము. 2 బెడ్రూమ్లు ఉన్నాయి కాబట్టి సరిపోతుంది అనేసి. ఇంకా బాత్రూమ్ వచ్చేయండి చూసారా, బాత్రూమ్ చాలా పెద్దది ఉంది. గ్రేజర్ కూడా ఉంది, గ్రేజర్ ఈ మాల్ ఉంది.
క్లీన్గా ఉంటే పర్వాలేదండి. అంటే మనమైతే చన్నీళ్ళు చేస్తాము, ఎందుకంటే దేవుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు చల్లీలు చేస్తే చాలా మంచిది అంటారు. అంటే ముసలి వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళైతే చల్లీలు చేయలేరు. వాళ్ళ కోసమని వేడి నీళ్ళు పెట్టడం చాలా బెటర్. ఇంకా మనం దీనికి డోర్ అయితే వేసేద్దాం కర్టన్కి. ఎలా ఉంది రూమ్? బాగుందా? చాలా బాగుంది. 100 rupees and 50 రూపీస్కి ఈ రూమ్ రావడం అంటే చాలా గ్రేట్. ఎందుకంటే దేవుడి రూములు కాబట్టి. మీరు తిరుపతి వచ్చినట్లయితే ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు. మనకైతే ఆన్లైన్లో అయితే దొరకలేదు. మనం ఇక్కడికి వచ్చిన తర్వాత రూమ్ అయితే మనం వెయిటింగ్ చేసి రూమ్ అయితే తీసుకున్నాం. చాలా హ్యాపీగా ఉంది మంచి రూమ్ ఇచ్చినందుకు. అది కూడా గుడి దగ్గరలో మనకైతే రూమ్ అయితే దొరికింది. ఇంకొక రూమ్ అయితే చాలా దూరం అండి, టోల్గేట్ దాటా ఆ రూము చాలా దూరము. ఇంకా రూమ్ అయితే వదిలేసాము, ఇది ఒక్క రూమ్ సరిపోతుంది కదా అనేసి. ఇక్కడ హాల్ లాగా ఉంది, ఎంత బాగుంది చూడండి, చాలా బాగుంది కదా. ఒకటి దగ్గరలోనేనండి, గుడి దగ్గరలోనే. ఇక్కడ రీఫ్రై చేసుకోవడానికి ఇంకా చాలా చాలా బాగుంది, చాలా బాగుంటుంది. ఇంకా కిందన ఇంకా మెట్లు స్టార్టింగ్ వే ఇది. ఇంకా బయటికి వెళ్ళడానికి అట్లేదు, ఇదే స్టార్టింగ్ వే. ఇలా వచ్చి ఇంకా ప్రశాంతంగా హ్యాపీగా ఇక్కడ రెస్ట్ తీసుకోవడమే. మనకి దర్శనం ఇప్పుడు ఎన్ని గంటలకంటే 5కి అండి. ఒక దర్శనం 5కి. మేము ఆన్లైన్లో బుక్ చేసుకున్నాం. 300 rupees room. అమ్మ మనకి 5కి దర్శనము, 300 rupees దర్శనం టికెట్ అయితే ఆన్లైన్లో మనం బుక్ చేసుకున్నాము. ఇంకా అమ్మ నాన్నకి అయితే 65 సంవత్సరాల కోట అనేసి ఆ కోటాలో అయితే బుక్ చేసాము. ఫ్రీ అండి వాళ్ళకి. వాళ్ళకి ఇప్పుడు వచ్చి 12కి దర్శనము. ఆల్రెడీ ఇప్పుడు దర్శనానికి అయితే వెళ్ళారు. మేము మార్నింగ్ 5కి అయితే దిగాము స్టేషన్లో. వెంటనే ఇంకా పైకి వచ్చేసి రూమ్ కోసం అనేసి మేము వెయిట్ చేసి రూమ్ అయితే దొరికింది. చాలా హ్యాపీ. అమ్మ వాళ్ళ దర్శనానికి వెళ్ళారు. ఇంకా అత్తయ్య అండ్ మామయ్య అక్క వాళ్ళు కిందన రూమ్ తీసుకున్నారు. వాళ్ళు అంటే వెయిట్ చేయడము అవన్నీ ఇబ్బంది అనేసి కిందన 5కి కదా మేము దిగాము స్టేషన్ నుంచి. 5 దిగడం వల్ల మళ్ళీ పైకి వచ్చి రూమ్ దొరకకపోతే మళ్ళీ ఇబ్బంది పడతారనేసి కిందనే పిల్లలు, అక్క వాళ్ళు, బావ వాళ్ళు, అత్తయ్య మామయ్య అందరూ కూడా కిందన ఉన్నారు, రూమ్ తీసుకున్నారు. అది ఏసీ రూమ్ అంట, కొంచెం బయటది కాబట్టి కాస్ట్ ఎక్కువే ఉంటుంది. ఇక్కడ తప్పదు కాబట్టి చిన్నపిల్లలు అంటే విద్య వాళ్ళు, సాయి వాళ్ళు, అక్క వాళ్ళ పిల్లలు, చిన్నపిల్లలు కాబట్టి ఇంకా రూమ్ తీసుకున్నారండి. వాళ్ళు ఎందుకు ఇబ్బంది పెట్టడం అనేసి. ఇంకా వాళ్ళు కూడా ఇప్పుడు వచ్చేస్తారు. రూమ్ అది ఖాళీ చేసేసి అలాగే ఇక్కడ బాగుంది కాబట్టి ఇంకొచ్చేస్తున్నా అన్నారు. అది ఈ రూమ్ ఎలా ఉందో ఏంటో కామెంట్ చేయండి. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. మా దర్శనం ఎలా అయిందో ఏంటో వీడియో కూడా ఉంటుంది, మిస్ అవ్వకుండా వీడియోస్ అయితే చూడండి. తిరుపతి నుంచి అదే ఇంటికాడ నుంచి మేము తిరుపతి ఎలా వచ్చామో ఆ బ్లాగ్ కూడా ఉంటుంది. బాయ్ బాయ్, మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. బాయ్.
రూమ్స్ కావాలంటే సిఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి రిజిస్ట్రేషన్ అయితే మనం చేసుకోవాలి. ఇగంటి మనం అలా రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మనకి లాక్స్ అయితే ఒక రూమ్ దగ్గర ఒక కౌంటర్ లాంటిది ఉంటుంది, అక్కడికి వెళ్ళి లాక్స్ అండ్ మనీ కూడా అక్కడే పే చేయాలి. ఇంకా చందు గారు అయితే ఆల్రెడీ వెళ్ళి అక్కడ పే చేస్తున్నారు. నేను రూమ్కి అయితే వెళ్తున్నాను.
మనం రూమ్స్ అయితే బుక్ చేసుకోవాలంటే ఫస్ట్ సిఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాలి. సిఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళినాక మన ఆధార్ కార్డు, ఫోన్ నెంబరు ఇచ్చి మనం రూమ్ కోసం అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ చేసుకున్న 3 అవర్స్ తర్వాత మనకి మనం ఏ ఫోన్ నెంబర్ అయితే వాళ్ళకి అలాట్మెంట్ చేసామో ఆ నెంబర్కి మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్లో మనకి ఎక్కడైతే రూమ్ అలాట్ చేశారో ఆ ఏరియా అనేది వస్తుంది. మాకు శేషాద్రి నగర్ ఎస్ఎన్సి అనే ఒక ఏరియా బ్లాక్లో మాకు రూమ్ వచ్చింది. అక్కడికి వెళ్ళినాక అక్కడ ఒక చిన్న ఆఫీస్ ఉంటుంది, ఆ ఏరియాకి సంబంధించిన ఆఫీసు. ఆ ఆఫీస్ దగ్గరికి వెళ్ళినాక మనం ఆ మెసేజ్ చూపిస్తే వాళ్ళు మనకి రూమ్ అలాట్మెంట్ చేసి తాళాలు ఇస్తారు. అలా ఉంటుంది అనమాట.
ఆ రూమ్ తీసుకున్న తర్వాత మనకి క్లీనప్ చేయడానికి అయితే ఇంకా మనుషులు అయితే పంపిస్తారు. అవంటే 2 నెంబర్స్ అయితే వచ్చారు. 2 నెంబర్స్ కూడా ఇక్కడే ఉంటారంట. మనకి ఏ టైంలో కావాలంటే ఇంకా ఆ టైంలో మనం పిలుచుకొని ఇంకా మనం అయితే అమౌంట్ ఇచ్చుకోవాలి. మనం రూమ్కి రాగానే వన్ టైం అయితే క్లీనప్ అయితే చేస్తారండి.
క్లీనింగ్ అయితే అయ్యింది.
అది ఫ్రెండ్స్ మన వీడియో. కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తా. Bye bye. తిరుపతిలో ఉన్న ప్లేస్కి మనం ఒక దగ్గరికి అయితే వెళ్తున్నాము. అదే నెక్స్ట్ వీడియో అయితే ఉంటుంది. మిస్ అవ్వకుండా వీడియోస్ అయితే చూడండి, చాలా చాలా బాగుంటుంది. Bye bye.
క్లీన్గా ఉండాలని ఇంకా డబ్బులు ఇచ్చైనా సరే క్లీన్ చేసుకుందామని, లేకపోతే ఉండలేం కదా. చెప్పులు ఎవరివి?
వాళ్ళ రూమ్లో వాళ్ళము, ఆ రూమ్లో వాళ్ళము.
ఇప్పుడు ఇటు నుంచి ఇలాగ వస్తారా రూమ్కి?